హాయ్ అండి, welcome to my channel అండి. నేను మీ రోజా అండి. నేనైతే ఈరోజు పెసరపప్పు కందిపప్పుతో కలిపి పప్పు అయితే చేస్తున్నానండి. ఫస్ట్ అయితే కుక్కర్ తీసుకున్నాను, వన్ కప్ పెసరపప్పు తీసుకుంటున్నాను. ఈ విధంగా పప్పు చేస్తే చాలా రుచికరంగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇప్పుడు అదే కప్పుతో కందిపప్పు కూడా తీసుకుంటున్నాను, సేమ్ క్వాంటిటీలో తీసుకుంటున్నానండి. క్వాంటిటీ సేమ్గా తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందండి. మరి ఇప్పుడు ఈ రెండు పప్పులని వాటర్ వేసేసి వాష్ చేసేసుకోవాలన్నమాట. వాష్ చేసేస్తున్నాను. ఇలా వాష్ చేసేసి వాటర్ అన్ని వంపేసిన తర్వాత ఫ్రెష్ వాటర్ అనేటివి పప్పు మునిగేంత వరకు పోసేసి ఒక మూడు నాలుగు విజిల్ తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ వెలిగించి పాన్ అనేది పెట్టానండి. Five to six tablespoon oil అయితే యాడ్ చేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను. దీంట్లో కొంచెం సన్నగా తరిగిన అల్లం వేసేసాను, సన్నగా తరిగిన వెల్లుల్లి కూడా వేస్తున్నాను. రెండు రెబ్బల కరివేపాకు వేసి ఇలా మంచిగా వేయించేసుకోవాలి. అల్లం వెల్లుల్లి సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాం కాబట్టి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. దీంట్లో ఒక చిన్న కప్ సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా యాడ్ చేస్తున్నాను. ఒకసారి మిక్స్ చేసేస్తాం మొత్తం. దీంట్లో వన్ కప్ సన్నగా తరిగిన టమాటోస్ కూడా యాడ్ చేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసేసి ఒకసారి మొత్తం మిక్స్ చేసేస్తున్నాను.
చూస్తున్నారు కదా, ఈ విధంగా రెండు పప్పులతో పప్పు అయితే రెడీ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇవి ఫ్రై అయ్యాయి. వన్ టేబుల్ స్పూన్ మిర్చి powder, one table spoon salt కూడా యాడ్ చేస్తున్నాను. రుచికి తగ్గట్టుగా సాల్ట్ అనేది మనం యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. ఇలా చేయడం ద్వారా పప్పుకి చాలా రుచి వస్తుందన్నమాట. పోపులో మనం అల్లం వెల్లుల్లి వేసాం కదా కట్ చేసి. ఇప్పుడైతే టమాటో ఆనియన్ ఫ్రై అయ్యాయి. ఇప్పుడు పప్పు ఉడకపెట్టాం కదా, దాన్ని ఈ టైంలో యాడ్ చేసేసి ఒకసారి మిక్స్ చేద్దాము. చూస్తున్నారు కదా, కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, తింటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక రెండు ఉడుకులు అలా ఉడికిస్తే చాలండి, పప్పు అయితే మనకు రెడీ అయిపోతుంది. కొత్తిమీర వేసి దీని పెట్ దించేసుకుంటే మనకి పప్పు అనేది రెడీ అయిపోతుందండి. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి సరికొత్త వంటకాలతో మేము ఉంటూ ఉంటాను. Thank you all.